బెంగళూరులో జరిగిన ఈ హత్య సమాజంలోని చెత్త పోకడలకు ఓ ఉదాహరణ బెంగళూరులోని గంగోధనహల్ ప్రాంతంలోని నిర్మానుష్య ప్రాంతంలో సగం కాలిన శవం ఉందని పోలీసులకు సమాచారం అందింది వెంటనే మదనాయక హి పోలీసులు క్రైమ్ సీన్ కి చేరుకున్నారు పోలీసులు టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా హంతకులను గుర్తించారు అసలేంటి మిస్టరీ అనేది ఈ స్టోరీలో చూద్దాం ఇరవై ఎనిమిదేళ్ల బసవరాజ్ కు ఇరవై ఐదేళ్ల శరవణమ్మకు నాలుగేళ్ల క్రితం పెళ్ళయింది వీళ్ళది యాదగిరి జిల్లాలోని ఓ చిన్న గ్రామం అయితే బసవరాజ్ రాజు ఇల్లు కట్టడంలో మంచి నైపుణ్యం సంపాదించాడు మేస్త్రిగా గుర్తింపు తెచ్చుకున్నాడు దీంతో తెలిసిన వారి ద్వారా ఓ కన్స్ట్రక్షన్ సూపర్వైజర్ బెంగళూరుకు బిలిపించాడు నెలకు యాభై రూపాయల మేర జీతం ఇస్తానని చెప్పడంతో బెంగళూరుకు వచ్చాడు మొత్తం బసవరాజు కి అప్పగించేశాడు ఓనర్ సదర సూపర్వైజర్ వేరు వేరు చోట్ల ఈ వ్యవహారాలను చూసుకుంటూ ఉండేవాడు అయితే ఈ కన్స్ట్రక్షన్ పనికి భార్య సరవణను కూడా తీసుకెళ్లేవాడు బసవరాజు ఇక ఈ కన్స్ట్రక్షన్ దగ్గరలోనే ఓ గదిని అద్దెకు తీసుకుని హాయిగా గడుపుతున్నారు డబ్బులు కూడా చాలా మిగులుతున్నాయి వాళ్లకు పిల్లలు లేరు ఓ నాలుగేళ్లు కష్టపడి డబ్బులు బాగా సంపాదించుకుని గ్రామానికి వెళ్లిపోవాలి అనుకున్నారు అయితే కన్స్ట్రక్షన్ ఓ కొడుకున్నాడు అతని పేరు వీరభద్ర ఇతను అక్కడికి పనిని పర్యవేక్షించేందుకు వచ్చేవాడు డబ్బులు కూడా ఇతనే పంపిణీ చేసేవాడు ఈ క్రమంలోనే శరవణమ్మకు సూపర్వైజర్ కొడుకు వీరభద్రం కి అక్రమందం ఏర్పడింది దీంతో ఇద్దరు ఫోన్ నంబర్లు మార్చుకున్నారు సైట్ దగ్గర బసవరాజ్ ఎప్పుడు బిజీగా ఉండేవాడు దీంతో ఆమె ఏదో ఒక వంగతో పని మానేసేది ఆ సమయంలో ప్రియుని ఇంటికి పిలిపించుకునేది ఇద్దరు ఎంజాయ్ చేసేవారు ఆమెకు డబ్బులు కూడా ఇస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు వీరభద్ర ఇలా కొన్నాళ్ళుగా సాగుతూ వస్తుంది అయితే భార్య ప్రవర్తన మీద భర్తకి అనుమానం కలిగింది సైట్ దగ్గర కూడా వీరభద్రతో చనువుగా మాట్లాడటం గమనించాడు భర్త బసవరాజు అయితే ఓ రోజున భార్యని పనికి రావాలని కోరినా కూడా భార్య రానంది అప్పుడే చేతిలోని ఫోన్ లాక్కున్నాడు ఆ ఫోన్ ను గమనించిన బసవరాజు సూపర్వైజర్ కొడుకుతో మాట్లాడుతుందని గుర్తించాడు పక్కాగా తన భార్యను పట్టుకోవాలనుకున్న సడన్ గా ఓ రోజు మధ్యాహ్నం తనకు పని ఉందని బైక్ మీద దగ్గరలో ఇంటికెళ్లిపోయాడు సరిగ్గా అదే టైంలో శరవణమ్మ తన ప్రియుడితో ఇంట్లో ఎంజాయ్ చేస్తోంది దీంతో భార్య మీద చేయి చేసుకున్నాడు ఇద్దరికి గొడవలు అయ్యాయి ఆ రోజు నుంచి భార్యపై నిఘా పెట్టాడు అంతేకాదు తాను బెంగళూరు వదిలేసి వెళ్ళాలనుకున్నాడు కూడా ఇక బసవరాజు ఈ విషయాన్ని వీరభద్ద తండ్రికి చెప్పడంతో మందలించాడు తన కొడుకును సైట్కి కూడా రానివ్వలేదు అయినా సరే ఈ శరవణమ్మ ప్రియుడితో మాట్లాడుతూనే ఉండేది ఎప్పుడు ఛాన్స్ దొరికినా సరే ఎంజాయ్ చేయడానికి రెడీ అయిపోయింది పోయేది ఇటు ఈ వీరభద్ర కూడా శరోనమ్మ మోజులో పడి నీ భర్తను చంపేద్దామని చెప్పాడు నీకు నేనండగా ఉంటాను నీకు కావలసినంత డబ్బిస్తాను నువ్వు ప్రత్యేకంగా ఓ గతి తీసుకుంటే చాలు మనం కలిసి ఉందామని చెప్పాడు దీంతో ఆమె కూడా వీరభద్రం డబ్బున్న వ్యక్తి అతనికి కారు బంగ్లాలు ఉన్నాయి ధనవంతుడైన లవరే కావాలనుకుంది పక్కాగా ప్లాన్ వేసుకున్నారు ఇద్దరు ఈ హత్య కోసం తన దగ్గర పనిచేసే పంతొమ్మిదేళ్ల అనిల్ అనే కుర్రాడికి ఇచ్చి ఈ ప్లాన్ లో పాటలను చేసుకున్నాడు ముందే కారులో ని కొని రెడీ చేసేసుకున్నారు దాదాపుగా నెల రోజులు ప్లాన్ చేశారు శవాన్ని ఎక్కడ కాల్చాలనేది కూడా స్క్రిప్ట్ రాసుకున్నారు హత్య కోసం ఆయుధాలు వాడితే దొరికిపోతామని పదునైన రాళ్లను కన్స్ట్రక్షన్ సైట్ నుంచి తీసుకొచ్చింది శరణమ్మ వాటిని జాగ్రత్తగా ఇంట్లోనే దాచిపెట్టింది రోజు పనికి వెళ్ళొచ్చిన తర్వాత భోజనానికి ముందు మద్యం తాగడం కి అలవాటు మద్యం తాగిన తర్వాత భోజనం చేసి పడుకుంటాడు అసలే అలిసిపై వస్తాడు పైగా మద్యం మత్తులో డీప్ స్లీప్ లోకెళ్లిపోతాడు ఇదే విషయాన్ని ప్రీడికి చెప్పింది శరవణమ్మ నవంబర్ ఇరవై ఒకటిన రాత్రి సమయంలో మద్యం తాగి భోజనం భోజనం చేసి పడుకున్నాడు బసవరాజు ఈ విషయాన్ని కూడా ప్రీడికి చేరవేసింది అయితే తాను రాత్రి ఒంటి గంటకు వస్తాను డోర్ తీసుకుని చెప్పాడు అందుకు సరే నంది రాత్రి ఒంటి గంట తర్వాత కాలనీలో అందరూ నిద్రపోయిన సమయంలో అనిల్ తో కలిసి వీరభద్ర ఆమె ఇంటికి వెళ్లాడు గాఢ నిద్రలో ఉన్న బసవరాజు తల మీద ఒకేసారి శరవణమ్మ వీరభద్రలు పదే పదే బాదారు కొనవబిరితో కొట్టుమిట్టాడుతున్నాడు బసవరాజు అయినా సరే కనికరించక ఆ తర్వాత మేడకి ఊరేసి చంపారు ఆ తర్వాత అతను పడుకున్న దుప్పట్లోనే శవాన్ని చుట్టారు అనిల్ తో కలిసి ముగ్గురు శవాన్ని కారులో పెట్టారు ఆ తర్వాత దూర ప్రాంతానికి తీసుకెళ్లారు నిర్మానుష్య ప్రాంతంలో శవంపై పెట్రోల్ పోసి నిప్పంటించి అక్కడి నుంచి పారిపోయొచ్చారు కానీ మృతదేహం సగమే కాలిపోయింది వర్షం రావడంతో సగం కాలకుండా మిగిలిపోయింది పోలీసులు ఆ సగం కాలని శవంతో విచారణ చేయటం మొదలు పెట్టారు కనీసం భర్త కనిపించడం లేదు అని ఏ కేసు కూడా పెట్టలేదు శరవణమ్మ పీడితో ఎంచక్క ఇక ఎంజాయ్లే అనుకుంది పోలీసులు ఆ శవాన్ని గుర్తించేందుకు సిసిటివి ఫుటేజ్ అన్ని వెతికారు ఆ రాత్రి సమయంలో వెళ్తున్న ఓ కనిపించింది దాన్ని బసవరాజు చోటకి తీసుకొచ్చింది ఇక సెల్ సిగ్నల్ కూడా ఆ రోజు రాత్రి ఆ సమయంలో శరవణమ్మ వీరభద్రీ మృతదేహం ఉన్న లొకేషన్ లో చూపించింది ఇంకేముంది ముందు వెహికల్ ఆధారంగా వీరభద్రను పట్టుకున్నారు అతన్ని పోలీసులు ఇచ్చి విచారించడంతో తమ చండాలమైన కథ చెప్పాడు ఆ తర్వాత నేచురల్ శరవణమ్మను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు బతుకు దరువు కోసం బెంగళూరు వెళ్లిన ఒక్కగానొక్క కొడుకును చంపిందని తెలిసి బసవరాజు తల్లిదండ్రులు కన్నీరు అయ్యారు తనకు కట్టిన భర్త కంటే సరిపోయేది కానీ గొప్ప జీవితం వచ్చిన బసవరాజును భార్య కాటికి పంపింది ఇలాంటి వారిలో మానవత్వం లోపిస్తోంది కనీసం భర్త కథ చంపకూడదన్న ఆలోచన కూడా ఉండడం లేదని పోలీసులు ఆశ్చర్యపోతున్నారు ఇక అలాగే ఫస్ట్ టైం కిల్లర్స్ గా మారుతున్నారు అయినా కూడా తాము పోలీసులకు దొరకమనే భ్రమతో నేరాలు చేసి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు అమాయకులను చంపేస్తున్నారు కానీ ఈ రోజుల్లో నేరం చేస్తే దొరక్కపోవటం అనేది అస్సలు ఉండదు కాస్త ఆలస్యమైనా సరే పోలీసులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు మరి ఈ భార్య శరవణమ్మకి అలాగే వీరభద్రానికి ఏ శిక్ష విధించాలి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ విడిపోయి అప్డేట్స్ కోసం ఫాలో అండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి KELOLAND